సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. జ్ఞాన సంబంధమూర్తి 86వ లేఖ 1-2-1947. భగవాన్ ద్రవిడ శిశువు అంటే సంబంధులేనని తమిళ భాషలో రాసిన సౌందర్యలహరి వ్యాఖ్యానంలో నిర్ణయించినట్లు చదివి చెప్పిన తర్వాత హాల్లో ఒక దినం ఒక భక్తులు భగవాన్ ఉద్దేశించి వారికి ఆళుడ్య పిల్లయార్ అని కదా మొదటి పేరు, జ్ఞాన సంబంధమూర్తి అన్న నామాంతరం ఎప్పుడు కలిగింది, ఎందుకు కలిగింది అన్నాడు. అదా, దేవి అనుగ్రహించిన పాలు తాగగానే జ్ఞాన సంబంధం ఏర్పడడం వల్ల జ్ఞాన సంబంధమూర్తి నాయనార్ అనే పేరు కలిగింది. అంటే గురు శిష్య సంబంధం లేకుండానే జ్ఞానోదయమైంది కదా, అందువల్ల నాటి నుండి ఆ ప్రాంతములందున్న వారంతా ఆ పేరుతో పిలవసాగారన్నమాట. అదే కారణం అన్నారు భగవాన్. భగవానులుగా వలనే వారికి సశీర గురువు లేకుండానే జ్ఞానోదయమైనదన్నమాట అన్నాను. అందుకే కృష్ణయ్య వారికి నాకు ఏవేవో సామ్యాలు చెప్పాడు అన్నారు భగవాన్. రమణలీలలో సంబంధులు అరుణాచలం వస్తుంటే మార్గమధ్యంలో బోయలు సొత్తంతా దోచుకున్నారని ఉన్నదే, వారు జ్ఞాన దురంధరులు కదా, సొత్తేమున్నది వారికి అన్నాను. అదే, వారు భక్తి మార్గావలంబకులు కదా, అందువల్ల ఈశ్వరాదేశానుసారం వారికి బంగారు తాళములు, ముత్యాల పలకి మొదలైన చిహ్నములు లభించినవి. ఒక మఠము, సిబ్బంది అన్నీ ఉండేవి అన్నారు భగవాన్. అలాగా, అవన్నీ ఎప్పుడు లభ్యమైనవి అన్నాను. భగవాన్ ఉత్సాహపూరిత స్వరంతో వారు జ్ఞాన సంబంధ నామధారులైన తర్వాత, అంటే ఆ పసితనమందే అనర్గళ కవితాధారతో పాడుతూ క్షేత్రాటనం ఆరంభించి ముందు తిరుక్కోలక్క అనే క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి తమ చిన్ని చేతులతో తాళం వేస్తూ పద్యపదికం పాడారు. ఈశ్వరుడు అది చూచి మెచ్చి బంగారు తాళములు వారికి ఇచ్చారు. నాటి నుండి వారు ఏది పాడినా ఎక్కడికి వెళ్ళినా ఆ తాళములు వారి చేతుల్లోనే ఉండేవి. ఆ తర్వాత వారు చిదంబరం మొదలైన కొన్ని క్షేత్రాలు చూసుకుని మారన్పాడి అనే క్షేత్రానికి వెళ్ళారు. అప్పటికి ఈ రైళ్లు లేవు కదా. ఈ పసిబాలుడు కాలినడకనే క్షేత్రాటం చేస్తూ రావడం గమనించి ఆ క్షేత్రాధిష్టాను దైవమగు ఈశ్వరుని హృదయం జాలితో కరిగిపోయినది. వెంటనే ఒక ముత్యాల పల్లకి, ముత్యాల గొడుగు, ముత్యాలతో కూర్చిన తదితరములకు చిహ్నములన్నీ మఠాధిపతులకు తగినట్లుగా కల్పించి కోవిలు అందుంచి అక్కడ బ్రాహ్మణులకు సంబంధులకు స్వప్నము తోచి అవి సంబంధులకు సన్మాన పురస్కారంగా ఇయ్యవలసిందని బ్రాహ్మణులకు వారిస్తారు తీసుకోమని సంబంధులకు చెప్పి పలకి మొదలైనవి ఆ బ్రాహ్మణుల చేతనే వారికి ఇప్పిస్తే వారది భగవత్ ప్రసాదంగా లభ్యమైంది కనుక తిరస్కరింపనొల్లక గ్రహించి ప్రదక్షిణ నమస్కృతి పూర్వకంగా దాన్ని ఆరోహించారు. నాటి నుండి వారు ఎక్కడికి వెళ్ళినా ఆ పల్లకి మీదనే వెళ్ళేవారు. క్రమంగా కొంత సిబ్బంది, మఠము అన్నీ ఏర్పడినవి. అయితే ఏ క్షేత్రానికి వెళ్ళినా కోపదర్శనం అయ్యిందంటే పల్లకి దిగి కాలినడకనే పురప్రవేశం చేసేవారు. ఆ నియమానుసారమే తిరుక్కోవిలూరు నుండి ఇక్కడికి నడిచి వచ్చారు. అరుణగిరి శిఖరం అక్కడికే గోచరిస్తుంది కదా అన్నారు భగవాన్.
తమిళ భక్తులు వారు అరుణాచలం వచ్చిన సంభవం పెరియ పురాణంలో విశదంగా లేదే అన్నారు. అవునవును, పెరియ పురాణం లేదు, సంస్కృత భాషలో ఉపమన్యుని శివభక్తి విలాసంలో ఉంది. సంబంధులు అరయనిల్లారు వచ్చి వీరాట్టేశ్వరుని దర్శించి పద్యకుసుమార్చనచే ప్రీతులు గావించుకుని అత్యులనాథేశ్వర సన్నిధి కరిగి అక్కడ అదేవిధంగా పద్యాలు పాడి ఆ తర్వాత ఆ స్థలం నుండే అరుణగిరి శిఖరం ఆలోకించి ఆనంద పరవశతతో పద్యములు పాడుటే కాక ఆ స్థలమందు తాము అరుణాచలేశ్వరుని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఒక మండపంలో వారు కూర్చుని ఉంటే అరుణాచలేశ్వరుడు మొదట జ్యోతి రూపమున ప్రత్యక్షమై తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమున గోచరించాడు. ఆ విప్రుడెవరో వీరికి తెలియదు. ఆయన చేతిలో ఒక పూల బుట్ట కూడా ఉంది. ఆ కారణంగా సంబంధుల మనస్సు అయస్కాంతం వలె ఆ విప్రుని వైపుకు ఆకర్షింపబడింది. వెంటనే వందనపూర్వకంగా, అయ్యా, తామరెక్కడ నుండి దయచేశారు అన్నారు. నేనా అరుణాచలం నుండి వచ్చాను, అక్కడే మా ఊరు అన్నాడు ఆ విప్రుడు. సంబంధులు చకితులై, అరుణాచలమా, తాము ఇక్కడికి దయచేసి ఎంతకాలమైంది అన్నారు. ఆ విప్రుడు అలక్ష్యంగా, ఎన్నాళ్ళేంటి, అరుణాచలేశ్వరునికి అర్పించే పూమాల కొరకు నిత్యం ఉదయమే ఇక్కడికి వచ్చి పూలు సేకరించుకుని మధ్యాహ్నానికి అక్కడ చేరుకుంటారు అన్నాడు. సంబంధులు ఆశ్చర్యంతో, అలాగా, చాలా దూరం అన్నారే అన్నారు. ఎవరయ్యా చెప్పింది? ఒక్క అంగలో పోయి ఒక్క అంగలో రావచ్చును, ఏమంత బ్రహ్మాండం అన్నాడు ఆ విప్రుడు. అది విన్న సంబంధులకు అప్పుడు అరుణాచల సందర్శనోత్సుకత కలిగి, అయితే నేను నడవగలనా అన్నారు. ఇంత వయసైన వాణ్ణి, ఇంత వృద్ధుడును, నేనే నిత్యం వచ్చిపోతాను, బాలుడు కదా, నీవు రాలేవా? ఏమయ్యా నీ మాటలు అన్నాడు ఆ విప్రుడు. ఏమయ్యా నీ మాటలు అన్నాడు విప్రుడు. సంబంధులు అత్యంత కుతూహల ఎత్త చిత్తులే, అయ్యా అలాగైతే నన్ను కూడా తమతో తీసుకుని పొండని ఆ విప్రుని ప్రార్థించి వెంటనే పరివార సమేతులై బయలుదేరారు. ఆ విప్రుడు ముందు వీరు వెనుక పోతూ ఉంటే మార్గమధ్యంలో ఆ విప్రుడు అదృశ్యుడయ్యాడు. వీరు అటు ఇటు చూస్తుండగా బోయదండొకటి వీరిని చుట్టుముట్టి పలకి, గొడుగు, బంగారు తాళములు, ఇంకా తక్కిన ముత్యాల చిహ్నములు మొదలగు సర్వసంపద, భోజన సామగ్రి ఒక్కటి మిగల్చకుండా పై బట్టలతో సహా దోచుకున్నారు. అంతా కౌపీన మాతలే నిలవలసి వచ్చింది. తోవ తెలియదు, పైన ఎండ, అందరికీ ఆకలి వేళ, ఏం చేస్తారు? సంబంధులప్పుడు, ఈశ్వర, ఇదేమి పరీక్ష, నన్నేమి చేసినా తొందర లేదు, నా తోటి వారిని ఆలయింపనగునా అని ప్రార్థిస్తే స్వామి నిజరూపం చూపి, అప్ప, బోయిలు నా ప్రథమగణములే, అరుణాచలం సన్నిధికి ఆడంబరహితంగా పోటే శ్రేయస్కరమని ఈ విధంగా చేశారు. అక్కడికి చేరగానే నీ సంపద నిన్ను చెందుతుంది, సందేహింపనక్కర్లేదు. ఇప్పుడు మధ్యాహ్నం అయింది, విందారగించిన తర్వాత వెళ్ళవచ్చునని చెప్పి అదృశ్యుడయ్యాడు. వెంటనే ఒక సమప్రదేశమందు పెద్ద డేరా దోచింది. ఆ డేరా నుండి కొందరు బ్రాహ్మణులు వెడలకు వచ్చి సంబంధుల అనుచర సమేతంగా తమ డేరాకు దయచేయవాలని ఆహ్వానించి తీసుకుని వెళ్ళి సకలోపచారములు చేసి షడ్రసోపేతంగా భోజనం పెట్టి చందన తాంబూలాలతో సత్కరించారు. నిత్యం తామే అతిథులందరికీ విందు చేసే సంబంధులు ఆనాడు ఈశ్వరుని ఇంట విందారగించారు. రవంత విశ్రమించాక ఆ విప్రులందొకరు లేచి, అయ్యా, అరుణగిరికి పోదామా అన్నారు. సంబంధులు ఆనందభరితులై అనుచర సమేతంగా లేచి ఆ విప్రుని అనుసరించారు. వీరు దారి పట్టగానే ఆ డేరా ఆ జనం అదృశ్యమయ్యారు. అందుకే ఆశ్చర్యపడుతున్న ఆ సంబంధమూర్తి అనుచర సహితులై అరుణాచలంలో అడుగుపెట్టగానే ఆ మార్గదర్శి అదృశ్యుడైనాడు.
ఉన్నట్లుండి అన్ని మూలల నుండి ఒక్కొక్కరుగా బోయలు వెలువడి వచ్చి ముందు దోచుకున్న సామానంతా వారి ముందుంచి అదృశ్యులయ్యారు. సంబంధులప్పుడు ఆనందబాష్ప పూరిత నేత్రములతో పులకాంకితుల శరీరులై ఆహా, ఏమి నా తండ్రి కరుణని వినుతిస్తూ కొన్నాళ్లందు నివసించి స్వామిని సేవించి పద్యకుసుములచే పూజించి వెళ్ళారట. పితృభావమున సేవించుతున్న సంబంధులపై కల వాత్సల్యాతిశయమున ఈశ్వరుడు తానుగాని వారిని అక్కడికి రప్పించుకున్నారన్నమాట అంటూ భక్తిపూరిత హృదయమున గద్గద కంఠులై మరి మాట పెగలక మౌనం వహించారు భగవాన్. 87వ లేఖ చైతన్య శక్తి 2/2/1947. ఈ మధ్యాహ్నం 2:30 వరకు వెళ్ళాను. అప్పటికే ఎవరో వచ్చి కాగితం చూస్తున్నారు, ఎవరో ఇచ్చిన కాగితం చూస్తున్నారు భగవాన్. ఏం చెప్తారోనని ఎదురు చూస్తూ కూర్చున్నాను. భగవాన్ మందహాసంతో కాగితం మడుస్తూ, భగవానుకు మనకు భేదం ఉందనుకుంటే ఇదంతా తోస్తుంది, లేదనుకుంటే ఏమీ తోచదు అన్నారు చలోక్తిగా. భగవాన్కు మనకు భేదం లేదని వాచ అనుకున్నంతనే సరిపోతుందా? తానెవరో విచారించి తన మూలం తెలుసుకుంటే కదా తనకు భగవానునికి భేదం లేదని అనుకోవడం. భగవాన్ ఇలా సెలవిస్తారేమో అని అనిపించింది. ఇలా మాయ కప్పుతారెందుకు స్వామి అని అందామనుకున్నాను. ధైర్యం రాలేదు. నా ఈ సంకోచం గ్రహించారో ఏమో, మళ్ళీ శ్రీవారే ఇలా సెలవిచ్చారు. భగవానుకు మనకు భేదం లేదని గ్రహించేందుకే మనవి కాని ఈ ఆభాస గుణాన్ని పోగొట్టుకోవాలి ముందు. ఇవన్నీ పోతే గానీ సత్యం గోచరించదు. అన్నిటికీ మూలమైనది ఒక చైతన్య శక్తి ఉంది. ఆ శక్తిని పట్టుకుంటే గాని ఇవన్నీ పోవు. దాన్ని పట్టుకోవడానికి సాధన కావాలి. ఈ మాట వినేసరికి ధైర్యం వచ్చింది. అప్రయత్నంగా శక్తి ఒకటి ఉంది కదా అన్నాను. అవును ఉన్నది, దాన్నే స్వస్ఫురణ అంటారు అన్నారు భగవాన్. భేదం లేదనుకుంటే చాలని భగవాన్ సులభంగా సెలవిస్తారే కానీ ఆ శక్తిని పట్టుకుంటే కదా ఆ ఆభాస అంతా పోయేందుకు. అది చైతన్య శక్తి కానీ స్వస్ఫురణ కానీ ఏదైతేనేమి దాన్ని తెలుసుకోవద్దా? అదే ఎంత ప్రయత్నించినా తెలియటం లేదే అన్నాను. భగవాన్ సన్నిధిలో అంతమంది ఎదుట అలా నేను ఎప్పుడూ అడగలేదు. ఈ దినం ప్రసంగవశాత్తు లోపల ఉన్న ఆర్తి తానుగా వెలికి వచ్చేసరికి నా కన్నులు నీళ్లతో నిండినవి. ముఖం గోడవైపుకు తిప్పుకున్నాను. భగవాన్ కన్నులు కూడా చెమ్మగిలినవని పక్కనున్న ఒక ఇల్లాలు మెల్లగా చెప్పింది. ఎంత దయో దీనులపై. జ్ఞాని ఎప్పుడూ ఏడ్చేవాళ్లతో ఏడుస్తాడు, నవ్వేవాళ్లతో నవ్వుతాడు, ఆడేవాళ్లతో ఆడుతాడు, పాడేవాళ్లతో పాడుతాడు, ఏ పాటకు ఆ తాళం వేస్తాడు. ఆయనదేం పోయింది? వారి సన్నిధి స్వచ్ఛమైన అద్దం లాంటిది. మనం ఎలా ఉంటే అలా ప్రతిబింబిస్తుంది. ఆయా ఫలితాలు ఆడిన వారే అనుభవిస్తారు కానీ అద్దానికేం అధిష్టానానికేం వాటికొక్కటి అంటదు. ఏ పాట ఏ ఆట శాస్త్రసమ్మతమో లోకోపకారమో అనుభవ రూపమో ఆడేవారే చూసుకోవాలని భగవాన్ అప్పుడప్పుడు సెలవిస్తూ ఉంటారు. అందుకిది దృష్టాంతంగా చూచాను. 88వ లేఖ నిద్ర యథార్థ స్థితి 4/2/1947. ఈ మధ్యాహ్నం ఒకరు భగవాన్కు ఒక చీటీ ఇచ్చారు. నిద్రలో ఈ లోకం ఏమవుతుందని జ్ఞానులు ఎలా ఉంటారని ఆ జవాబులోని విషయం. భగవాన్ ఆశ్చర్యంగా నటించి, ఓహో అదా కావాల్సింది. ఇప్పుడు నీ శరీరం ఏమవుతుందో, నీవు ఎలాగున్నావో నీకు తెలుసునా? ఈ శరీరం ఈ స్థలంలో ఈ చాప మీద ఇలా ఉన్నదన్న విషయం మర్చిపోయి ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేస్తావు. మెలకువ వచ్చినప్పుడు కదా ఇక్కడున్నానని తెలియటం. అప్పుడు నీవున్నావు, ఇప్పుడు నీవున్నావు. అప్పుడు ఈ శరీరం జడంగా పడి ఉంది. అందువల్ల ఈ శరీరం నీవు కావు. మరి నీవు దేన్ని ఆశ్రయించుకుని ఉన్నావు? ఈ రాకపోకలకు ఆశ్రయమైంది ఏదో ఒకటి ఉండాలి కదా. నేను నిద్రపోవాలని పడుకుంటే మొదట ఏవో కలలు వచ్చాయి, తర్వాత సుఖంగా నిద్రపోయాను. ఒకటి తెలియలేదు, హాయిగా ఉంది అని సుషుప్తిలో నీవు అన్నట్లు ఒప్పుకుంటావు. కానీ ఆ స్థితి నాకు తెలియలేదంటారు. ఏది యథార్థమో అది తెలియదు, ఏది ఆగంతకమో అది తెలుస్తోంది అంటావు. యథార్థ వస్తువును తెలుసుకుంటే ఆగంతుకాలైన ఈ అవస్థలు రాని పోని నిన్నంటావు. నీ సంగతి నీకు తెలియదు, కానీ లోకం ఏమవుతుంది, జ్ఞానులు ఎలా ఉంటారు అని ప్రశ్న వేస్తావు. నీవేమవుతావో ముందు తెలుసుకుంటే లోకం సంగతి అదే తెలుస్తుంది. జ్ఞానులంటావా? యథార్థ స్థితిని తెలుసుకున్నవారు ఏ అవస్థలోనైనా ఒకే విధంగా ఉంటారు. ఆహార విహారాదుల్లో ఏది చేసినా ఇతరుల కొరకే కానీ వారి కొరకు ఒకటి చేయరు. కూలీకి గుండె బాదుకుని ఏడ్చినట్లే ఏదైనా చేస్తారు జ్ఞానులని ఎన్నోసార్లు చెప్పానని నవ్వారు భగవాన్. మరొకరు అందుకుని, స్వామి, యథార్థ స్థితి నెరగవాలని అంటారే, అది తెలుసుకునేందుకు ధ్యానం చేయాలని సెలవిస్తారు కదా, ధ్యానం అంటే ఏమిటి అసలు అన్నారు. ధ్యానం అంటేనే బ్రహ్మము. మనఃకల్పితాలైన దోషాలు తోసివేసేందుకు ఏదో ఒక నిష్ట ఏర్పరచుకుని ధ్యానం చేయాలంటారు. అలా చేయగా చేయగా ఆ దోషాలు పోతవి. అవి పోయిన తర్వాత ధ్యానం ధ్యానమే అవుతుంది. తపస్సన్న అంతే. ఈ మనోవాసనలన్నీ ఎలా పోతాయి అంటే తపస్సు చేయాలంటారు. తపస్సుకు ఫలం ఏమిటి అంటే తపస్సే ఫలం. తపస్సు అంటే స్వరూపం అన్నమాట. ఏది యథార్థమో అదే స్వరూపం, అదే ఆత్మ, అదే బ్రహ్మం, అదే అన్నీను. పరిభాషలో ధ్యానం చేయాలని చెప్పక తప్పదు. అసలు చేసేదెవరో తెలుసుకుంటే ఏ సందేహాలు ఉండవు అన్నారు భగవాన్. భగవాన్ రాసిన ఉపదేశానుసారం ద్విపదల్లోనూ శ్లోకాల్లోనూ కడపట ఇదే భావం చెప్పారు చూడు. అహములే నిస్వయ మనభూత నిష్ట మహదుగ్ర తపమనే మహిరమణ ఋషి అహమపేతకం నిజవిభానకం మహదిదం తపోరమణ వాగియం. 89వ లేఖ, దక్షిణామూర్తి ప్రాదుర్భావం, 7/2/1947. దక్షిణామూర్తి స్తోత్రానికి అనువాదంగా భగవాన్ అరవంలో పద్యాలు వాటి తాత్పర్యాన్ని రాస్తూ ఆ దక్షిణామూర్తి వారి అవతార కారణమగు మూలకథను సంగ్రహించి అవతారికలో రాశారు. అదేకాక ఆ స్తోత్రంలోని 9 శ్లోకాలను లోకము, చూచేవాడు, చూపించే ప్రకాశము అనేవి 3 తరగతులుగా విభజించారు. అది ఎలాగంటే విశ్వదర్పణం బీజస్యాంతరివ యస్యైవ స్మరణం అన్న మొదటి 3 శ్లోకాలు జగత్ సృష్టిని తెలియజేస్తాయని, 1 నానాచిద్ర, 2 రాహుగ్రస్త, 3 దేహ ప్రాణం అనే 3 చూచేవాడిని గురించినవని, 1 బాల్య తిష్వపి, 2 విశ్వం పశ్యతి, 3 పూర్వం భాంసి అను మూడు చూపించే ప్రకాశాన్ని గురించి చెప్పారని, సర్వాత్మత్వం అనే కడపటి శ్లోకం అంతయు తన్మయమే అని అర్థమిచ్చునని తాత్పర్యం. ఆ మధ్య నేను అవతారికను తెలుగులో అనువాదం రాశాను. భగవాన్ గది చూచి చిరునవ్వుతో, ఇదిగో నేను ఈ స్తోత్రానికి సంబంధించినంత వరకే కథ సంగ్రహించి రాశాను, కానీ అసలు కథ చిత్రంగా ఉంటుంది. ఏమంటే, బ్రహ్మ జగత్ సృష్ట్యాదిలో తన మానసపుత్రులకు సనక సనందనాదులను చూచి సృష్టి క్రమంలో నియోగిస్తే వారు దాని యందు విరక్తులై నిరాకరించి సురముని గణ పరివృత్తులై నందనవనం నుండి జ్ఞానోపదేశం చేసేవారెవరని యోచిస్తుంటే నారదుడు వచ్చి, బ్రహ్మ కన్నా బ్రహ్మోపదేశకర్తలు ఎవరున్నారు, పోదాం బయలుదేరండి అన్నారు. సరే మంచిదని దేవతా సమూహంతో కలిసి సత్యలోకానికి వచ్చారు. బ్రహ్మగెదురుగా సమీపంలో కూర్చొని వాణి వీణ వాయిస్తూ పాడుతున్నది. ఆహాహా అంటూ ఆనందంతో తల ఊపుతూ తాళం వేస్తున్నాడు బ్రహ్మ. ఆడదాని పాటికి కామోదించే అయ్యగారు ఆధ్యాత్మిక తత్వం ఏం బోధిస్తారని వారంతా యోచిస్తుంటే పదండి వైకుంఠానికి అన్నారు నారదుడు. వారు అదేమని యోచింపక వైకుంఠానికి నడిచారు. లోపలి సౌధంలో ఉన్నాడా ప్రభు? చొరవగలవాడు కదా నారదుడు, చూచి వస్తానుండమని చొచ్చుకొని లోపలికి వెళ్ళాడు. రవంతలో తిరిగి వస్తే ఏమయ్యా అన్నారు వీరు. అక్కడ అమ్మగారు తాకకుండా కూర్చొని పాడుతుంటే ఇక్కడ పక్కలో కూర్చొని పాదాలొత్తున్నది. ఇది మరీ అన్యాయం. కాంతా కటాక్ష పాశాలలో కట్టుబడ్డ ఈ సంసారి మాత్రం మనకేం సహాయం చేస్తాడు? ఈ పట్నం ఈ వైభవం చూడండి ఎలా ఉన్నదో. చాలు, ఇక శంకరుని ఆశ్రయిద్దాం రండి అన్నాడు నారదుడు. అంతా హిమాచలాభిముఖులై నడిచారు. కైలాస పర్వతం చూచి గంపంత ఆశతో అంతా ఎక్కారు. నిండు సభలో శంకరుడు అర్ధనారీశ్వరుడై తాండవ నృత్యం చేస్తున్నాడు. ఇక్కడ విష్ణువు డుబుకు డుబుకు అంటూ డోలు వాయిస్తుంటే బ్రహ్మ తాళం వేస్తున్నాడు. వీరది చూచి అవ్వా అని నోరు మూసుకుని, ఓహో ఇతడు స్త్రీలోలుడే, బ్రహ్మ స్త్రీని తాకకుండా ఉంటే విష్ణువు తాకుతూ ఉన్నాడు, ఈయన శరీరంలోనే ఇముడ్చుకున్నాడే, ఇంకా ఘోరం, చాలు చాలు అని చక్కపోయినారు. శంకరుడు అది గ్రహించి, అయ్యో స్త్రీలతో కలిసి ఉన్నంతనే జ్ఞానరహితులైన తలచి ముమ్మూర్తులను తిరస్కరించారు, ఏమి భ్రమ, తీవ్ర జిజ్ఞాసాపరులైన వీరికిక బోధించేవారెవరు అని చింతించి తపస్సునే నెపంతో పార్వతిని పంపి దయామయుడైన శంకరుడు ఆ సనక సనందనాదులు పోయే మార్గమధ్యమున మానవ సరోవర ఉత్తర భాగంలో ఉన్న వటవృక్షం క్రింద దక్షిణామూర్తిగా యువకుడై చిన్ముద్రతో దక్షిణాభిముఖంగా కూర్చున్నాడు. ఈ కథ దేనిలోనో చదివానన్నారు భగవాన్. ఎంతో చిత్రంగా ఉంది ఈ కథ. ఇదంతా భగవాన్ ఎందుకు రాయలేదు అన్నాను నేను. ఏమో, వారి విషయమంతా మన మేళ రాయటని వదిలివేసి అష్టకానికి కావాల్సినంతవరకే తీసుకున్నానన్నారు భగవాన్. ఇటీవల విచారిస్తే పై కథ శివరహస్యం దశమాంక ద్వితీయాధ్యాయంలో దక్షిణామూర్తి ప్రాదుర్భావం అన్న శీర్షికతో ఉందని తేలింది. అది విని దక్షిణామూర్తి ప్రాదుర్భావం అంటే వారి పుట్టుక అన్నారు ఒక భక్తులు. వారికి పుట్టుక ఏమి? శివుని పంచమూర్తుల్లో అదొకటి. మౌనముద్రతో దక్షిణాభిముఖంగా కూర్చున్నారన్నమాట. అంతరార్థం ఆ మూర్తినే సూచిస్తున్నది. దక్షిణామూర్తి అష్టకంలో మూర్తిన వర్ణించింది అంతా ఆ మూర్తినే కదా. శ్రీ దక్షిణ ఆ మూర్తి. శ్రీ అంటే మాయాశక్తి, దక్షిణ అంటే సమర్థుడైన అని ఒక అర్థం, దక్షిణ భాగమైన హృదయమందని ఒక అర్థం.
ఆ మూర్తి అంటే మూర్తి లేనివాడు. దీనికి పెద్ద వ్యాఖ్యానమే ఉన్నదే అన్నారు భగవాన్. సనకాదులు సదా 5 ఏండ్ల వయసు బాలుర వలె ఉంటారని భాగవతంలో చెప్పారే. ఈ స్తోత్రంలో వృద్ధా శిష్య గురుర్యువా అన్న రెందువల్ల అన్నారు ఆ భక్తులు. జ్ఞానులు సదా బాలకుల వలె ఉంటారు. వారి పుట్టుకలో యవ్వన జరాదులుండవు. వృద్ధ శిష్య అంటే సనకాదులు ఆ పుట్టుక పూర్వం వృద్ధులన్నమాట. ఆ పుట్టుక కనని వారందరూ వృద్ధులే. ఆ పుట్టుక కన్న తర్వాత సదా బాల్యమే అన్నారు భగవాన్. భగవత్ చిత్రమగు అవతారికకు నేను రాసిన అనువాదం దిగువ రాస్తున్నాను. అవతారిక. జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మ మానసపుత్రులకు సనక సనందన సనత్కుమార్ సంజాతులు అనబడు నలుగురు జగత్ సృష్ట్యాది కార్యములకై తాము సృజింపబడిన తండ్రి వలన విని దాని యందు విరక్తుల గలవారై ఉపశాంతిని అపేక్షించి అది తెలుపు గలవారిని వెతుకుతూ పోగా ఆ తీవ్ర జిజ్ఞాసుల యందు పరమ కారుణ్యము కలిగి సాక్షాత్ పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా మౌని అయిన స్వస్థితిలో వటవృక్షం కింద చిన్ముద్రాంకితుడై ఉండుటగాంచి వారు అయస్కాంత సమీపన ఇనుము వలె ఆకర్షింపబడి వారి సన్నిధిని అటులనే స్వస్వరూపం నెలకొనిరి. ఆ మౌనమైన స్వస్థితి యొక్క యథార్థమును గుర్తింపజాలని ఉత్తమ అధికారులకు నడ్డుగా దోచు లోకమును చూచువాడును చూపించు ప్రకాశమును అయి విజృంభించి లయించు శక్తి తనకన్నా భిన్నము కానందున అంతయు తన్మయమే అను సర్వాత్మత్వమును సంగ్రహించి ఈ స్తోత్రమునందు ఆచార్య శంకరులు తెలిపారు. 90వ లేఖ జ్ఞానుల మనస్సు బ్రహ్మమే. 8/2/1947 ఉదయం 7:30 గంటలకు వెళ్ళాను. హాలంతా నిశ్శబ్దంగా ఉంది. అగరవత్తుల ధూపం కిటికీలో నుండి బహిర్గతమై నూతనాగతులను పాంతులకు భగవాన్ ఇక్కడే ఉన్నారని తెలియజేస్తూ ఉంది. లోపలికి వెళ్ళి నమస్కరించి కూర్చున్నాను. బాలిసను అనుకుని పడుకున్న భగవాన్ లేచి పద్మాసనస్థులై కూర్చున్నారు. క్షణంలో వారి దృష్టి అచంచలమై ప్రకాశిస్తూ హాలంతా వింతకాంతితో నింపింది. అనిమేష నయనాలతో ఆ మహానుభావుని చూస్తూ మైమర్చి కూర్చున్నాను. ఉన్నట్టుండి ఒకరు, స్వామి, జ్ఞానులకు మనస్సు ఉన్నదా లేదా అని అడిగారు. భగవాన్ ప్రసన్న దృష్టితో వారి వైపు చూచి, మనస్సు లేనిదే బ్రహ్మమును తెలుసుకున్నట అనేది ఉండదు. మనస్సు అంటూ ఉంటేనే తెలుసుకున్నట అనేది ఉన్నది. మనస్సు ఒక ఉపాధిని ఆశ్రయించి ఉంటుంది కానీ ఉపాధి లేనిదే మనస్సు లేదు. ఉపాధిని నిర్దేశించి కదా జ్ఞాని అని చెప్పగలం. ఉపాధి లేకుంటే అతడు జ్ఞాని అనడం ఎలా? అయితే మనస్సే లేనిది ఉపాధి ఏ విధంగా పనిచేస్తుంది? చేయదు. అందువల్ల జ్ఞాని యొక్క మనస్సు బ్రహ్మమని చెప్పారు. జ్ఞాని సదా బ్రహ్మమునే చూస్తుంటాడు. మనసు లేనిదే చూడడం లేదు కదా. అందుకే జ్ఞానుల మనస్సు బ్రహ్మాకారంగా ఉంటుందని చెబుతారు. వాస్తవానికి వారి మనస్సే బ్రహ్మము. అజ్ఞానికి బ్రహ్మంతోనే తానున్నప్పటికీ అది తోచక, బ్రహ్మములోనే తానున్నప్పటికీ అది తోచక వెలివృత్తులే గోచరించినట్లు జ్ఞానికి శరీరం వెలివృత్తుల్లో వర్తించినా బ్రహ్మమే సదా గోచరిస్తుంది. ఆ బ్రహ్మం అంతటా నిండి ఉన్నదే. ఆ బ్రహ్మంలో లీనమైన తరువాత బ్రహ్మాకారమైన మనస్సు అనటం సముద్రాకార నది అన్నట్లుంటుంది. నదులన్నీ సాగరంలో చేరిన తర్వాత ఒకే జలమయం కదా. అందులో ఇది గంగా, ఇది గౌతమి, ఇది ఇంత వెడల్పు, అది అంత పొడుగు అని నిర్ణయించగలమా? అలాగే ఇదిను అన్నారు. సత్వమే బ్రహ్మం, రజస్తమో గుణాల అభాస అంటారే అన్నారు ఇంకొకరు. అవును, సత్వమే బ్రహ్మ, రజస్తమో గుణాల అభాస అంటారే అన్నారు ఇంకొకరు. అవును, సత్తా ఉన్నదే, సత్తే సత్వం, అది స్వాభావికమైనది. అతి సూక్ష్మమైన మనశ్చరణమే రజస్తమో గుణాల సంపర్కం వల్ల ఇన్ని రకాల లోకాన్ని సృష్టిస్తుంది. రజస్తమో గుణ సంపర్కం వలనే అభాస అయిన జగత్తును చూచి మనస్సును భ్రాంతి చెందుతుంది. ఆ సంపర్కం తోసేస్తే సత్వం స్వచ్ఛంగా ప్రకాశిస్తుంది. దాన్నే శుద్ధ సత్వం అంటారు. బహు సూక్ష్మమైన మనసుతో విచారించి తోసివేస్తే గాని ఈ సంస్కారం పోదు. వాసనలన్నీ అణిగి అతి సూక్ష్మం కావాలి మనస్సు. సూక్ష్మాతి సూక్ష్మం అన్నమాట. అణోరణీయాన్ అన్నారు. అణువుకు అణువుగా కావాలి. అణువుకు అణువై అణిగితే మహతో మహియాన్, మహత్తుకు మహత్తుగా లేస్తుందట తానే. అది చూడడమో పొందటమో ఏదో అనుకోండి, ఏమనుకున్నా సరే నిద్రపోతాము. మనస్సు సర్వవృత్తులతో హృదయం వందణుగుతుంది. అప్పుడేం కనబడుతుంది? ఏమీ లేదు. ఎందువల్ల? మనసు అణిగినందువల్ల. లేస్తాము. ఆ లేచిందే మనస్సు, సత్తు బ్రహ్మమును. ఆ లేచిన మనస్సు గుణాలతో కూడిన వెంటనే సమస్తం తోస్తుంది. ఆ గుణవికారాలు తోసివేస్తే అహమహా మణిగి తానుగా ప్రకాశిస్తూ సర్వత్రా బ్రహ్మమే గోచరిస్తుంది. అప్పుడు అంతా తన్మయంగా తెలుస్తుంది. వేదాంత పరిభాషలో చూడండి, బ్రహ్మవిత్ బ్రహ్మ విద్విష్టర ఇత్యాదులని చెప్పి బ్రహ్మైవ భవతి, బ్రహ్మమే తాను అన్నారు చివరికి. అందువల్ల జ్ఞానుల మనస్సే బ్రహ్మము అన్నారు భగవాన్. జ్ఞాని అన్నిటి యందు సమతతో వర్తిస్తాడంటారు కదా అన్నారు ఇంకొకరు. అవును, వర్తించుట ఏమి? మైత్రి, కరుణ, ముదిత ఉపేక్షాది భావాలు వారికి సహజంగా ఉంటవి. ఉత్తములందు ప్రియం, దీనుల యందు కరుణ, సత్కార్యాచరణ అన్న సంతోషం, దుష్టుల యందు ఉపేక్ష ఇత్యాదులు వారికి సహజ లక్షణం అన్నారు భగవాన్.